Tollywood లో కాపు కులానికి చెందిన నటుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వయం కృషితో అంచెలంచెలుగా ఎదిగి మంచి స్టార్ హోదాని సొంతం చేసుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు కాపు సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే ఆయన తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఇండస్ట్రీలో స్టార్ హోదాని సాధించి ప్రజెంట్ పాలిటిక్స్లో ఆధిపత్యం సాధించి విశేషమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక అలాగే వీరి ఫ్యామిలీ నుండి వచ్చిన సెకండ్ జనరేషన్ హీరోలు రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్లు కూడా హీరోలుగా రాణిస్తున్నారు. అలాగే మరో హీరో అల్లు అర్జున్ కూడా ఇదే సామాజిక వర్గం. ఇక పాత తరం నటుల్లో చూస్తే ఎస్వి రంగారావు గారు, మహానటి సావిత్రి కాపు వర్గీయులే. స్టంట్ మాస్టర్గా కెరీర్ మొదలుపెట్టి తర్వాత ఆర్టిస్టుగా హీరోగా మారిన రియల్ స్టార్ శ్రీహరి గారు కూడా కాపు సామాజిక వర్గం కావటం విశేషం. అలాగే గులాబీ, మురారి, నిన్నే పెళ్ళాడుతా, గోవిందుడు అందరు వాడేలే వంటి సినిమాలను తెరకెక్కించిన డైరెక్టర్ కృష్ణవంశీ గారు కూడా ఇదే వర్గానికి చెందినవారు. అలాగే పవన్ కళ్యాణ్ సినిమాల్లో తొలినాళ్లలో ఎప్పటికీ గుర్తుండిపోయే మ్యూజిక్ అందించిన రమణ గోగుల, ఈయన కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే. ఇక the great director Dasari Narayana Rao గారు కూడా కాపు వర్గీయులే. అలాగే ఇండస్ట్రీకి ఎన్నో మంచి మంచి హిట్లు అందించిన డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు కూడా ఇదే సామాజిక వర్గం. ఇక కమెడియన్ ఎంఎస్ నారాయణ గారు, ఫీమేల్ ఆర్టిస్ట్ హేమ గారు కూడా కాపు వర్గానికి చెందినవారే. అలాగే యూత్ని అలరించే సినిమాలతో హీరోగా నిలదొక్కుకోవటానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్న విశ్వక్సేన్ కూడా కాపు సామాజిక వర్గమే. అలాగే మరో యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి కూడా ఇదే వర్గం. ఇక అలాగే విలక్షణ నటనతో అలరిస్తున్న మరో గొప్ప నటులు సత్యదేవ్, ఈయన కూడా కాపు సామాజిక వర్గమే. అలాగే హీరో భానుచందర్ కూడా కాపు వర్గానికి చెందినవారే. ఇక హీరోయిన్లలో చెప్పాలంటే స్నేహ, మాధవీలతలు కాపులే. అలాగే పాతతరం హీరోయిన్లలో దేవిక, రాజశ్రీ, శాంతకుమారి, కన్నాంబలు కూడా కాపు సామాజిక వర్గానికి చెందినవారే.